తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం 2024-25 సంవత్సరానికి ఉత్తమ జర్నలిస్టు ఉగాది పురస్కార వేడుకలు శనివారం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించగా కురిచేడు మండల సాక్షి దినపత్రిక రిపోర్టర్గా పనిచేస్తున్న పెనుగొండ వెంకట సుబ్బారెడ్డికి బాలకార్మిక నిర్మూలన విభాగంలో ఉత్తమ జర్నలిస్టుగా రిటైర్డ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నూతలపాటి వెంకటరమణ చేతుల మీదుగా అవార్డుతో పాటు ప్రశంసా పత్రం, 5,000 నగదు ప్రోత్సాహం అందుకున్నారు. ఈ సందర్భంగా ఆదివారం కురిచేడులో ఆంధ్రప్రభ బిఎం షేక్ చిన్నకరిముల్లా ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అవార్డు గ్రహీత పెనుగొండ సుబ్బారెడ్డికి శాలువాతో సత్కరించి శాంతికి మారుపేరైన బుద్ధుని చిత్రపటంను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఈనాడు ఈశ్వర్ రెడ్డి, వార్త రత్నాచారి, ఆంధ్రప్రభ శ్రీనివాసరావు, ఉదయం స్టేట్ బ్యూరో గురుకాంతాచారి, సూర్య వెంకటరెడ్డి, AP NEWS 90 Santosh పాల్గొన్నారు.